ప్లీజ్ అన్న.
దయచేసి అందరూ ఎడం వైపు రావాలి. కుడివైపు ఉన్నటువంటి వాళ్ళు, వెనక వైపు ఉన్నటువంటి వాళ్ళు ప్లీజ్ ప్లీజ్ కుడివైపు రావాలి. దయచేసి మన వాలంటీర్స్ దయచేసి అందరూ కూడా ఎడం వైపు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వెనుక ఫ్లో బాగున్నది. ఆల్రెడీ కేసీఆర్ గారు బయలుదేరిండ్రు. 15-20 నిమిషాల్లో వారు ఇక్కడికి రాబోతా ఉన్నారు. 15-20 నిమిషాల్లో కేసీఆర్ గారు రాబోతున్నారు కనుక అందరు కూడా ఎడం వైపు వస్తే మనకు గ్రౌండ్లో ఎడం వైపు రాగలిగితే వెనుక వచ్చే ఫ్లో అడ్జస్ట్ అవుతుంది. ఎడం వైపు ఇటు చైర్స్ కూడా ఉన్నాయి. అందరూ కుడివైపు కాకుండా ఇటు ఎడం వైపు వచ్చేటట్టు దయచేసి వాలంటీర్స్ గైడ్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
జై తెలంగాణ. పానగల్ నుంచి వెళ్ళి సాక్షి దాకా అక్కడ వరకు కూడా, అక్కడ నుండి ఇక్కడ వరకు కూడా మొత్తం కూడా ట్రాఫిక్ జామ్ అయింది. మన నాయకులు కానీ కార్యకర్తలు ఎవరు ఉన్నట్లయితే దిగి దయచేసి ఆ బస్సులు కానీ డీసీఎంలు కానీ కార్లని ఆ సైడ్కి ఎక్కడెక్కడైతున్నారో దానికి పంపించవలసిందిగా కోరుతున్నాం. పానగల్లు నుండి సాక్షి, ఆ తర్వాత ఇక్కడ వరకు కూడా మొత్తం ట్రాఫిక్ అంతా కూడా జామ్ అయింది. దయచేసి మన నాయకులు కార్యకర్తలు వెయిట్ చేయకుండా ఎవరి వాహనాల నుంచి వాళ్ళు దిగి ఆ వాహనాలను పక్కకు ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటికి మళ్లించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
హలో హలో అన్న, కళాకారుల వేదిక ఇతరులంతా ఖాళీ చేయండి ప్లీజ్, వెళ్ళిపోండి.
Hello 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 hello, check one check. Ashok అన్న, ఈ మైక్ మానిటర్ పెంచు.
Hello hello check
check
hello.
రావాలి అన్న, కళాకారులను పైకి రాని అండి ప్లీజ్.
అన్నకి ఇది ఆన్ చేయండి.
అన్న ఇన్స్ట్రుమెంట్స్ పెట్టనా?
ఇన్స్ట్రుమెంట్స్ మొత్తం ఆన్ చేయండి.
అరే.
కొద్దిగా మానిటర్ గట్టిగా వదలన్నా. Hello hello check check hello hello check hello check hello check hello hello. ఇప్పుడు హలో హలో మళ్ళొకసారి అన్నా తెలంగాణ రాష్ట్రం కోసం అసూలు బాసినటువంటి అమరవీరులకు నివాళులర్పిస్తూ, వీరుల్లారా వీరా వనితల్లారా అమ్మారుణము కైరణముల బొరిగినారా వీరుల్లారా.